ప్రతిసారి కొంతమంది విమర్శకులు అంటా ఉన్నారు, మీరు మల్లన్నను ఎందుకు అంటున్నారు, మల్లన్న ఎందుకు అంటున్నారు అని అంటే, ఎస్, నేను దీనికి ఇలా సమాధానం చెప్తా, దయచేసి వినండి. ఎందుకు అని అంటే పెద్దగా పేదలకు, బడుగులకు, బలహీనులకు, లేకపోతే బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు ఫస్ట్ ఆఫ్ ఆల్ రాజకీయంగా ఆదరణ ఉండదు. క్లియర్గా చెప్తా ఉన్నా. ఒక్కసారి ఎమ్మెల్యే ఒక బీసీ సామాజిక వర్గం నుంచి అయ్యిండే అనుకుందాం, ఒక్కసారి అదే నియోజకవర్గం నుంచి మళ్ళీ తాపానికి టికెట్ రాదు. ఎందుకు రాదండి అని చెప్పేసి మీకు క్వశ్చన్ రావచ్చు. ఎందుకు రాదో చెప్తా ఉన్నా. ఒకసారి అధికారంలోకి వచ్చి ఒకసారి ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి వ్యక్తి రెండోసారి టికెట్ ఇస్తే, రెండోసారి గెలిస్తే ఈసారి మంత్రి ఇవ్వాల్సి వస్తుంది. మంత్రి ఇవ్వాల్సి వస్తే వాడి జాతికి వాడు పెట్టుకునేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవాళ అధికారంలో ఉన్నటువంటి ఏ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులైనా సరే ఈ బీసీ, ఎస్సీ, ఎస్టీకి సంబంధించినటువంటి బడుగు బలహీన ఎమ్మెల్యేలకు మళ్ళీ తాప టికెట్ ఇయ్యరు. ఎందుకంటే మంత్రి ఇవ్వాలి, మంత్రి ఇచ్చి మా పక్కన కూర్చోబెట్టుకోవాలి, గట్లెట్లా సాధ్యపడుతుంది అని చెప్పేసి అట్లా విస్మరించి ఎమ్మెల్యేలుగానే మిగిలిపోయినటువంటి ఎమ్మెల్యేలు రాష్ట్రంలో కోకొల్లలు ఉన్నారు. వాళ్ళ పేర్లు వాళ్ళ వివరాలు కూడా బయట పెడతాం. నెంబర్ 1. నెంబర్ 2 ఏంది అని అంటే అస్సలు ఎదగనియరండి, అస్సలు ఎదగనియరు, అసలు ఎదగడానికి వీలే ఉండదు. ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కువ కూడా రావాలంటే చాలా ఇబ్బందులు అవుతాయి, ఎన్నో తొక్కిసలాటలు అవుతాయి, ఎన్నో ఎన్నో ఇబ్బందులు పడి కిందికి పోయి అడుగున ఏరి ఆ కైలాసమా ఏదో ఉంటుంది కదా, ఆట ఆడినప్పుడు జూదం ఆడి కిందికి పోతారు కదా పాము మింగినప్పుడు, అట్లా పోయి మళ్ళీ పైకి నిచ్చెన ఎక్కువ రావాలి. అటువంటి కష్టాలు పడ్డోళ్ళకి కూడా ఇవాళ అరాకొర అక్కడక్కడనే ఎమ్మెల్యేలుగా లేకపోతే ఎమ్మెల్యే అభ్యర్థులుగా మిగిలిపోయారు, కానీ ఇంకా ఎమ్మెల్యేలు కాలేదు. ఎందుకు అని అంటే జాతుల లోపం, జాతులు కూడా సపోర్టుగా లేవు. కానీ చైతన్యం రాక సపోర్ట్గా లేవు, చైతన్యం వస్తుంది, ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు, ఖచ్చితంగా ఎమ్మెల్యేలు అవుతారు. అది వేరే అంశం, పక్కన పెడితే. నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే ఇట్లాంటి వాడి వల్ల నిజంగా అసలైన నాయకులు బయటకు వచ్చి మాట్లాడేటటువంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు ఈ చోరు వల్ల, ఇటువంటి దొంగల వల్ల అసలులను గుర్తించలేకపోతా ఉన్నాం, అసలులను హక్కును చేర్చుకోలేకపోతా ఉన్నాం, అసలులను గెలిపించలేకపోతా ఉన్నాం. నిజంగా నిస్వార్థంగా రాజకీయ నాయకులు చాలామంది ఉన్నారండి బీసీలల్లో, ఎస్సీలల్లో, ఎస్టీలల్లో. అటువంటి రాజకీయ నాయకుల పైన ఉన్నటువంటి ప్రేమ, అభిమానం వాళ్ళు ముంగటికి వస్తే వాళ్ళ మీద చూపించడానికి ప్రజలకు అవకాశం, ఆస్కారం ఉంటుంది. ఇటువంటి దొంగలు క్లెయిమ్ చేసుకుంటా ఉన్నారు. ఈ దొంగలు క్లెయిమ్ చేసుకొని నేనే ఈ ఈ మొత్తం ఉద్దారకుణ్ణి, నాకు మాత్రమే ఉంది ఆ క్యాపబిలిటీ, నాకు మాత్రమే ఉంది ఆ కెపాసిటీ అని చెప్పేసి ఈ సంకలు గుద్దుకుంటూ, ఎగురుకుంటూ, దుంకుకుంటూ, విచ్చలవిడిగా తాగుకుంటూ, వచ్చిందంతా దోసుకుంటూ, దాచుకుంటూ పోతా ఉన్నారు ఈ ప్రజాస్వామ్యంలో. ఇటువంటి వాళ్ళని అడిగితే తప్పేంది అంటున్నా. Yes, he is a not a journalist and he is a politician.
Is not a journalist. ఈయన జర్నలిస్ట్ కాదు, జర్నలిస్టు కాదు, భ్రమలో ఉండకండి దయచేసి. జర్నలిస్ట్ కాదు, పొలిటీషియన్, ఫక్తు పొలిటీషియన్ కాదంటారా దీన్ని? ఒక రాజకీయ పార్టీ కండువా క్లియర్గా కప్పుకున్నాడు, కాదంటారా దాన్ని? వివిధ రాజకీయ పార్టీల అవసరాల కోసం మార్చిండు, కాదంటారా దాన్ని? ఒక రాజకీయ నాయకుడు ఎవరెవరిని ఏ విధంగా వాడుకోవాలో ఆ విధంగా వాడుకొని వదిలేసిండు, ఎస్ కాదంటారా దీన్ని? చేయలేదంటారా? నేను ఎందుకు విమర్శించొద్దు, ఎందుకు అడగొద్దు? ప్రజాస్వామ్యంలో వీడు అందరినీ అడిగి అందలం ఎక్కి కూర్చుండు కదా, మరి వీడిని అడిగితే ఎందుకు అంత నొప్పి? ఎస్ మీరు చెప్పండి, వీడిని అడిగితే ఎందుకు అంత నొప్పి? వీడు అడిగితేనేమో ప్రశ్న, అవతల వాళ్ళు అడిగితేనేమో విమర్శన. తప్పండి. ఎవరు ఎవరిని అడిగినా కూడా ప్రశ్నలే అవి. నన్ను రేపటి నాడు చూస్తున్నటువంటి మిత్రుడా నువ్వు అడగొచ్చు, ఎస్ kranthi మీరు ఇలా అన్నారు, ఇలా చెప్పిర్రు, ఈ తప్పు చేసిర్రు అని చెప్పేసి. నేను ఎక్కడైనా అలవి కాని అబద్ధాలు చెప్పలేదండి. ప్రజలకు నేను నా ఫోన్పే నెంబర్లు ఇచ్చి నాకు అమౌంట్ వేయమని అని అడుగుతలేనండి, నాకు ఛాయ్ పైసలు అడుగుతలేనండి. నాకు తోచిన దాంట్లో నేను ప్రజలకు మంచి చేసే ప్రయత్నాలు మాత్రమే చేస్తున్నానండి. నేను మీ నుండి నిజంగా కొంచెం ఇబ్బంది అయినా కూడా ఇబ్బందులలో కూడా ఇవాళ ఛానళ్ళు మనము ఇంత స్థాయికి తీసుకొచ్చుకోగలిగాం. ఒక్కడే నిలబడి ఒకే వ్యక్తిగా. అటువంటిది మీ సపోర్ట్ వల్ల మేము చాలా చేయగలుగుతాం. మీ సపోర్టే మేము ఎక్స్పెక్ట్ చేసేది. ఇటువంటి దొంగలను అడగాలంటే మీ నుంచి మాకు సపోర్ట్ కావాలి, ఆదరణ కావాలి, మద్దతు కావాలి. మేము డబ్బులు కూడా అడుగుతలేమండి, డబ్బులు కూడా వద్దు. ఉన్న దాంట్లో క్వాలిటీగా అవుట్పుట్ మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాం. ప్రతీది కూడా నిజ నిజాలు నిగ్గు తేలుస్తూ మీ ముందు పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే నిర్ణయం తీసుకోవాల్సింది మీరు కాబట్టి. ఇటువంటి దొంగల వల్ల ఏంది అని అంటే ఇవాళ చెరుకు సుధాకర్ లాంటి వాళ్ళు, ఒట్టే జానయ్య లాంటి వాళ్ళు, చాలామంది ఇట్లా పేర్లు చెప్తూ పోతే చాలామంది ఉన్నారు. వాళ్ళనందరినీ కూడా వాడుకునే ప్రయత్నంలో ఉన్నాడు. ఎస్ చెప్తున్నా కదా, వాళ్ళందరినీ కూడా వాడుకునే ప్రయత్నంలో ఉన్నాడు. క్లియర్ కట్ ఏంది అని అంటే ఓ పార్టీ పెట్టి కోదండరాం కనుక ఎట్లయితే ఎనిమిది స్థానాలు 6 స్థానాలు ఎట్లయితే తీసుకున్నాడో అదే అలవెన్స్లో కాంగ్రెస్ పార్టీ తోటి రానున్న ఎలక్షన్లో తీసుకొని ఇవాళ ఆ పార్టీ నుంచి ఈయన ప్రముఖ పాత్ర పోషిస్తూ గెలిచిన వాళ్ళకు, నిలబడ్డ వాళ్ళకు ఎవరైతే స్థానాలు కల్పిస్తారో వాళ్ళకు అరాకొర కల్పిస్తూ వాళ్ళను గెలవకుండా చేసి ఈ తగాడు ఒక్కడే గెలిచి రాష్ట్రంలో ఒక స్థానంలో నిలబడాలన్న అత్యుత్సాహంతో అత్యాశ చోదిపోతున్నటువంటి దుర్మార్గపు చర్య ఇదంతా కూడా.